Hi teacher.
అందరికి very very good morning.
Very very good morning.
అయితే ఇప్పుడు మనం లోపల చతురస్రం నేర్చుకున్నామా? ఇప్పుడు నేను మీకు ఎట్లా గీయాలో చూపిస్తా. తర్వాత మీరు ఆ బ్లాక్ బోర్డ్ ఉంది కదా, దానిపైన గీయాలి, సరేనా? ఇక్కడ చూడండి, చతురస్రం అన్నప్పుడు ఇట్లా ఒక ఇట్లా గీత గీయాలి ఒకటి, ఉం? తర్వాత ఇట్లా ఒకటి, తర్వాత ఇట్లా ఒకటి, ఇట్లా చతురస్రము.
చతురస్రము.
ఏంటిది ఇది?
చతురస్రము.
చతురస్రము. ఇట్లా రాతమా పేరు ఏందని? చతురస్రము.
చతురస్రము.
ఏంటిది ఇది? మళ్ళీ ఒకసారి గీతమా? ఇక చూడండి, ఇట్లా ఒక లైను, ఇట్లా ఒక లైను, ఇట్లా ఒక లైను, ఇట్లా ఒక లైను. దీని పేరేం పేరు?
చతురస్రం.
చతురస్రము.
చతురస్రము.
ఇది వృత్తము. ఏంటిది ఇది?
వృత్తము.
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 తర్వాత త్రిభుజము. త్రిభుజము.
త్రిభుజము.
ఏంటిది ఇది?
త్రిభుజము.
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 త్రిభుజాకారము.
త్రిభుజాకారము.
వృత్తము,
వృత్తము.
చతురస్రము, త్రిభుజము.
చతురస్రము.
అందరు కదా? గుడ్. ఒకసారి క్లాస్ చూడండి. ఇప్పుడు మీరు ఏం చేయాలి? మీకు అందరు చాక్ పీసులు ఇచ్చిన కదా, ఆ లైన్లో మొత్తం ఈ మూడు గీసుకురావాలి ఇట్లా. అందరు ఇంటికి మళ్ళీ కొంచెం మేడం.